ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ ఎల్లరకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనము. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మీ ఎల్లరకు దయచేయునుగాక. ఆమెన్. దేవుని హృదయము ప్రజల మధ్య నివసించాలని ఆయన ఆశిస్తున్నారు, కోరుకుంటున్నాడు. అందుకనే నేను వారిలో నివసించినట్లు దేవుని కోరిక ఏంటంటే ప్రజల మధ్య ప్రజలకు సమీపంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆదికాండము 3వ అధ్యాయము 8వ వచనంలో కూడా దేవుడు తోటలో మనుషులతో తోడుగా నడిచేవాడు. కనుక దేవుడు మనుషులతో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు, లేక ఆయన వారి మధ్య ఉండాలని ఆయన ఆశ. ఈ దినమందు వాక్యాన్ని వింటున్న వారలారా, ఈరోజు ప్రభు నీతో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకనే లేవీకాండాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే 26వ అధ్యాయంలో 11, 12 వచనాలు చూస్తే, నా మందిరము మీ మధ్య ఉంచెదను, నాయందు నా మనస్సు అసహ్యపడదు, నేను మీ మధ్య నడిచెదను, మీకు తోడై ఉండెదను, మీరు నాకు ప్రజలయుందురు. వాక్యంలో చూడండి, నేను మీ మధ్య ఉంటాను, నేను నీకు దేవుడై ఉందు అన్నారు. నిజమే, దేవుడు ఎంత ఆయన ఇష్టపడుతున్నాడంటే మానవుల మధ్య ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకనే ఆయన ఈ లోకానికి ప్రభు ఎలాగొచ్చారు అని అంటున్నారంటే, యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణగా మన మధ్య నివసించెను. ఏదెను తోటలో ఆయన మనుషులతో ఉండాలని ఇష్టపడిన దేవుడు, ప్రజల మధ్య ఉంటానన్న దేవుడు ఆయన ఎలాగొచ్చాడంటే వాక్యముగా శరీరీతిగా మన మధ్యకు దిగి వచ్చారు. ఈ దినమందు ఆయన నీ మధ్య ఉండాలని ఆశిస్తున్నాడు. రెండవది ఏంటంటే పరిశుద్ధ స్థలము. దేవునికి ఒక స్థలం కావాలి. ఎందుకంటే వాక్యంలో దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతాలు 28వ అధ్యాయము 10వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరము కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసుకు తెచ్చుకుని ధైర్యం వహించి పని జరిగింపుము. చూడండి, దేవుని వాక్యంలో చూస్తున్నాం, దేవుడు ఒక మందిరం నిర్మించు, ఆ మందిరంలో నేను ఉంటానంటున్నారు. ఎక్కడైతే ఆయన మందిరము మరి నివాసంగా ఉంటుందో, ఆ మందిరములో ప్రభు ఉంటారో, ఆ మందిరం యొక్క గొప్ప దీవెన మనకు కనబడుతుంటుంది. అందుకని వాక్యములో మనం చూసినట్లయితే 132వ కీర్తనలో ఒక అద్భుతమైన మాట మనకు కనబడుతుంటుంది. 132వ కీర్తన 13వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను యెహోవా సీయోను ఏర్పరచుకున్నాడు, తనకు నివాస స్థలముగా దాన్ని కోరుకుని ఉన్నాడు. ఇదే నేను కోరుకున్న స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానంగా ఉండును, ఇక్కడ నేను నివసించుదును. దేవుడు కోరుకుంటున్నాడు, దేవుని మందిరములో ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ దినమందు వాక్యాన్ని వరల ఆ మందిరము ఎలా మార్చారంటే, మీ దేహము దేవుని ఆలయము. చూడండి, మందిరముగా ఉన్నది ఆ మందిరము నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చారంటే ప్రభు మీ దేహమే దేవుని ఆలయం. మొదటి కొరింథీ 3:16లో రాయబడినట్టుగా దేవుడు నీ మందిరములో, అనగా నీ హృదయం అనే మందిరములో దేవుడు నీ ఆయన మందిరముగా చేసుకోవాలని ఆశిస్తున్నాడు. ఈరోజు ఆయనకు చోటిస్తావా? అయితే దేవుని సన్నిధి గొప్ప మార్పును తీసుకొస్తుంది. అందుకనే నిర్గమకాండం 33:14, నా సన్నిధి తోడుగా నీకు వచ్చును. ఈరోజు నీ హృదయము దేవాలయంగా మారిస్తే ఆయన సన్నిధికి తోడుగా ఉంటుంది. ఆయన సన్నిధి నీలో ఉంటే సంపూర్ణమైన సంతోషం నీకు కలుగుతుంది. ఈ దినమందు ఈ వాక్యాన్ని వింటున్న మరలారా, ప్రభువు నేను కోరుకునేది ఏంటంటే, ఏదెను తోటలో నడిచిన దేవుడు, మందిరంలోకి వచ్చిన దేవుడు నీ హృదయంలో ఉండాలని ఆశిస్తున్నాడు. నువ్వు స్థానం ఇస్తే నీతో ఆయన నివాసం ఉంటాడు. నీ గొప్ప దీవెన కలుగు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, ఈ దినమందు నీ వాక్యలో రాబడినట్లుగా మాలో ఉండాలని, మా దగ్గర ఉండాలని, నివాసం ఉండాలని కోరుకుంటున్నాం. నీ నివాసము మాలో ఉంటే నిత్యము సంతోషము ఆనందం ఉంటుంది. అట్టి దీవెన ఈ దినమందు ఆరాధన వల్ల ప్రతి వారి హృదయాలు మీ నివాసం ఉండని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క దీవెన మీ ఎల్లరికీ దయచేయునుగాక. ఈరోజు ఆదివారం కనుక ఎవరు ఆరాధన మానుకోకుండా మీ గృహాల దగ్గర ఉండవద్దు. ప్రతి వారు దేవాలయంకి వెళ్ళి దేవుని ఆరాధించండి. దేవుడు గొప్ప దీవెన మీకు ఇస్తారు. అందరికీ మరణాత.
దేవాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం. దేవాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం.